జై శ్రీరామ్. Ex pastor C H Anand బైబిల్లోని మంచి వార్త ఒకసారి చూసేద్దాం. బైబిల్లోని ఏమేమి మంచి వార్తలు ఉన్నాయో మనం చూసేద్దాము. తన తండ్రి భార్యతో సెక్స్ చేసిన కన్న కొడుకు. ఇదేంటండి బైబిల్లో మంచి వార్త అని మంచి వార్త అన్నారు కదా, మరి ఇదేంటంటే తన తండ్రి భార్యతో సెక్స్ సెక్స్ చేయడం ఏంటి కన్న కొడుకు అని మీరు అనొచ్చు. మరి పాస్టర్లో బైబిల్ తీసుకొని మీ వద్దకు వచ్చినప్పుడు ఇలాంటి విషయాలు ఏమి మీకు చెప్పకుండా బైబిల్లోని పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధమైన మాటలు ఉన్నాయి కదా, ఇది సెక్స్ పుస్తకం కాదు, ఇది బూతుల పుస్తకం కాదని మీకు చెప్పి మిమ్మల్ని మోసం చేసి కదా, హిందువులు అయినటువంటి మిమ్మల్ని క్రైస్తవ మతంలోకి నడిపించి ఆడవాళ్ళనేమో ఎదవలను చేసి మగవాళ్ళనేమో కొజ్జేవాళ్ళని చేసి వాళ్ళ యొక్క చర్చిల చుట్టూ తిప్పుకుంటా కదా, దశమ భాగమని పన్ను మీ మీద విధించి మీ ఆస్తులు, మీ ఇళ్ళు, మీ స్థలాలన్నీ కబ్జా చేసేసి లాస్ట్కి మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టి తన్ని ఎలగొడతారు వాళ్ళు. అప్పుడు మీ పరిస్థితి ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. నేటి క్రైస్తవ్యము ఒక మతము, క్రైస్తవ్యం ఒక మతము, ఒక ఉన్మాదము, ఒక రాజకీయం ఇది కదా. వాళ్ళు సువార్త ప్రకటించాలంటే మంది బలం ఉండాలి, రెండు డబ్బు బలం ఉండాలి, మూడు అధికారం ఉండాలి. ఈ మూడు ఉంటేనే వాళ్ళు ధైర్యంగా కదా గ్రామాల మీదకి వచ్చి గ్రామాల మీద పడి సువార్త ప్రకటించగలుగుతారు తప్ప వాళ్ళు స్వయంగా చెప్పులు లేకుండా, చేతికర్ర లేకుండా, కారు లేకుండా, స్కూటర్ లేకుండా, కోట్ వేసుకోకుండా వచ్చి మీకు సువార్త చెప్పలేరు. వాళ్ళు సువార్త ప్రకటించాలంటే కదా వాళ్ళకి ఏమేమి కావాలి, ఏమేమి చూసుకుంటారు వాళ్ళు? ఫస్ట్ మంది బలం చూసుకుంటారు ఫస్ట్, తర్వాత డబ్బు బలం చూసుకుంటారు, రాజకీయంగా అధికారం అడ్డ పెట్టుకుంటారు వాళ్ళు. ఎవరిని ఎవరిని ఎప్పుడు లోపరుచుకోవాలో, ఎవరిని ఎక్కడ స్నేహం చేయాలో, వాళ్ళని ఎవరిని అడ్డం పెట్టుకొని గ్రామాల మీద పడి సువార్త ప్రకటించాలో ఆలోచన చేసే పథకం ప్రకారంగా వాళ్ళు గ్రామాల మీదకి వచ్చి సువార్త ప్రకటించి హిందువుల్ని క్రైస్తవులుగా మారుస్తూ మాది సత్యమతం, మతం కాదు మతం కాదని ప్రకటిస్తూ మతంలోకి లాగేస్తూ ఉన్నారు హిందువుల్ని. కాబట్టి హిందువులందరూ కూడా తప్పకుండా మేలుకోవాలి. క్రైస్తవ్యం అంటే ఒక అసత్య ప్రచారము, అసత్య మతం అది. హిందూ మతమే గొప్ప. ఇది మీరు తెలుసుకోవాలి, ఇది ఇది మీరు తెలుసుకోవాలి. కనుక బాప్తిజాలు ఇచ్చేయడం, పేర్లు మార్చేయడం కదా, దశమ భాగాల పేరుతో మీ పన్ను పన్ను విధించడం, కుటుంబాన్ని అంతటిని చెరపెట్టి చర్చిల చుట్టూ తిప్పుకోవడం, పనులు చేయించుకోవడం, మీ ఆస్తులను అన్నింటిని కూడా దోసేయడం, మీ స్థలాలను కబ్జా చేసేయడం, చర్చిలు కట్టేయడం, ఇదంతా మాకు దేవుడిచ్చాడు. మీకు శ్రమలు వస్తే దేవుడికి చెప్పుకోండి, ప్రభువుకు చెప్పుకోండి, మీ కష్టాలను ప్రభువుకు చెప్పుకోండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు, మీరు నమ్ముకుంటే పరలోకం, నమ్మకపోతే నరకం, ఇలాంటివన్నీ చెప్తే మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు వాళ్ళు.
పెద్దోళ్ళు అయిపోయినాక మీ బాధలు చెప్పుకున్నారనుకో, ప్రభుకు చెప్పుకోమంటారు, వాళ్ళ బాధలు మీకు చెప్పుకొని డెవలప్ అవుతారు వాళ్ళు. ఇది మీరు తెలుసుకోవాలి. క్రైస్తవ్యం అంటే ఒక మతము, ఒక ఉన్మాదము, ఒక రాజకీయం అని తెలుసుకోవాలి. కనుక బైబిల్లో మంచి వార్త ఏంటంటే, బూతుగా బూతుల బుక్ కాదన్నారు కదా, ఇదిగో తన తండ్రి భార్యతో సెక్స్ చేసిన కన్న కొడుకు. ముందుకు వెళ్ళిపోదాం త్వర త్వరగా. ఆది కాండం ఇరవై ఎనిమిది మొదటి అధ్యాయం రెండవ వచనం. ఇస్సాకు యాకోబుని పిలిచి, నీవు కనాను కుమార్తెల్లో ఎవతిని వివాహము చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలు ఒకదాన్ని వివాహము చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి అక్కడి నుండి పంపించేశాడు. హారాన్ని వెళ్ళిపోమంటున్నాడు, హారాన్ని వెళ్ళమంటున్నాడు, పద్దనరాముకి వెళ్ళమంటున్నాడు హారాన్ని కదా. హెబ్రోన్ నుంచి పంపించేస్తున్నాడు ఇక్కడ. ఎవరిని? ఇస్సాకు. ఇస్సాకు ఇస్సాకు ఇద్దరు కొడుకులు అన్నమాట. ఒకడు ఏసేవు, ఇంకొకడు యాకోబు. అన్నగారు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని తను అది ఏసేవు తమ్ముడైనటువంటి అంటే యా ఇది ఇస్సాకు యొక్క చిన్న కుమారుని యాకోబు తన తల్లి మాటిని తన అన్న తన అన్నగారు అయినటువంటి యోసేపుకు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని దొంగిలించినందుకు తన అన్న అయినటువంటి యోసేపు యాకోబు మీద పగ పెడతాడు, చంపేయాలని పగ పెడతాడు. అది తెలుసుకున్నటువంటి యాకోబు ఇది ఇస్సాకు ఏం చేస్తాడంటే తన చిన్న కుమారుని ఏమంటున్నాడు, పారిపోమంటున్నాడు కదా. నీ తల్లి సహోదరుడైనటువంటి హారాన్లోని పద్దనరాములోని నీ తల్లి సహోదరుని లాబాను ఉంటాడు, అక్కడ పో, అక్కడ పోయి కొంతకాలం నీ తల దాచుకోమని చెప్పి తన చిన్న కుమారుని యాకోబు చెప్పినప్పుడు సరే అని చెప్పి తన తండ్రి అయినటువంటి ఇస్సాకు మాటిని అక్కడి నుంచి పారిపోతాడు. ఆది కాండం ఇరవై తొమ్మిది ఒకటి రెండు కనుక వెళ్ళిపోయాడు. రాహి వెళ్ళిపోయి యాకోబు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడంటే అక్కడ లాబానికి ఇద్దరు అది ఇద్దరు కుమార్తెలు, ఒక దాని పేరు రాహేలు, రాహేలు చిన్నది, లేయా పెద్దది, ఇద్దరు కుమార్తెలు. లాబానికి ఇద్దరు కుమార్తెలు అన్నమాట. తర్వాత కొడుకులు కూడా ఉన్నారు. అక్కడ ఎంతమంది అన్నది మెన్షన్ చేయలేదు. కుమార్తెల గురించి మాత్రం బైబిల్లో రాయబడింది. కనుక రాహేలు చిన్నది కనుక రూపవతి అందవతి, దాన్ని చూసి మోహించాడు యాకోబు అక్కడికి వెళ్ళాక కదా. తన మామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళినప్పుడు రాహేలు మో మోహించి ఆమె నిమిత్తము తన మామకి వాగ్దానం చేసి ఏడు సంవత్సరాలు ఉచితంగా కొలువు చేశాడు. అక్కడ గాడిదలు, గొర్రెలు, మేకలను మేపి ఏడు సంవత్సరాలు ఉచితంగా సేవ చేశాడు. తర్వాత రాహేలునిచ్చి పెళ్లి చేయమన్నాడు. అయితే ఏం చేశాడంటే తన మామ అయినటువంటి లాబాను యాకోబును మోసం చేసి తన పెద్ద కుమార్తె అయినటువంటి లేయనిచ్చి వివాహం చేస్తాడు.
చేసినప్పుడు ఆ నిజం తెలుసుకొని యాకోబు తన మామని ప్రశ్నిస్తాడు. ఏమని ప్రశ్నిస్తాడంటే, నేను రాహేలుని ప్రేమించాను, రాహేల్ని ఇచ్చి వివాహం చేస్తావని ఏడు సంవత్సరాలు కొలువు చేయించుకొని ఇప్పుడు పెద్దదాన్నిచ్చి నాకు వివాహం చేసావు, నన్ను మోసం చేసావని తన మామ అయినటువంటి లాబానికి చెప్పినప్పుడు లాబాను ఏమంటాడంటే, కదా మా ఆచార ప్రకారంగా కదా పెద్దదానికి ముందు వివాహం చేస్తారు, నీకు మాట ఇచ్చింది నిజమే, కాబట్టి ఈ రెండోది రెండోది అయినటువంటి రాహేలు కోసం కూడా కొలువు చేయి, ఆమెను కూడా ఇస్తానంటాడు. అప్పుడు మళ్ళా రాహేలు కోసం ఇంకొక ఏడు సంవత్సరాలు చేస్తాడు. ఇద్దరు భార్యల నిమిత్తము పద్నాలుగు సంవత్సరాలు ఉచితంగా కొలువు చేస్తాడు. కొలువు చేసి ఒక నిబంధన పెట్టుకొని కదా అక్కడి నుంచి గొర్రెలు ఒంటెలు ఇవన్నీ కూడా సంపాదించుకుంటాడు. తర్వాత యాకోబు మరలా ఏడు సంవత్సరాలు చేసిన పద్నాలుగు సంవత్సరాలు పూర్తయినాక దేవుడు బైబిల్ దేవుడు కనిపించి అంటాడు, నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడ ఉండనవసరం లేదు, హారాన్ని ఇడిచిపెట్టేసి నీ తండ్రి నివసిస్తున్నటువంటి ఇస్సాకు నివసిస్తున్నటువంటి హెబ్రోన్కి తిరిగి వెళ్ళిపోని చెప్తాడనమాట. అప్పుడు హారాన్ నుండి అనగా పద్దనరాము నుండి హెబ్రోన్కు ప్రయాణం అవుతాడు. ఎవరు? యాకోబు. తన ఇద్దరు భార్యలను తీసుకొని గొర్రెలు గొడ్లను తీసుకొని పని వాళ్ళని తీసుకొని బయలుదేరతాడు. ఆది కాండం ముప్పై ఐదు తొమ్మిది చదువుకోండి. అయితే బయలుదేరుతున్నప్పుడు యెరూషలేము సమీపంలో సమీపంలో ఉన్నటువంటి ఎప్రతా అనే మార్గం దగ్గరికి వచ్చేసరికి ఆదికాండం ముప్పై ఐదు పదహారు పదిహేడు పద్దెనిమిది ప్రకారం చూస్తే రాహేలు తన చిన్న భార్య అయినటువంటి రాహేలు బెన్యామీనుకు జన్మనిస్తూ చనిపోతుంది అనమాట. అక్కడ ఎప్రతా మార్గంలో చనిపోతుంది. కనుక ఆమె మీద ఉన్నటువంటి ప్రేమ అనురాగం మర్చిపోలేక ఏం చేస్తాడంటే రాహేలు సమాధి మీద ఒక స్తూపాన్ని కట్టిస్తాడు. స్తూపాన్ని కట్టేసి అక్కడ నుంచి హెబ్రోన్కి ప్రయాణం అవ్వకుండా అక్కడే ఆగిపోతాడు. ఆదికాండం ముప్పై ఐదు ఇరవై ఆదికాండం ముప్పై ఐదు ఇరవై ఒకటిలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రయాణమైపోయి మిగ్దల్ ఏదర్ కవతల తన గుడారం వేసుకొని ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు ఆగిపోయాడు. అక్కడికి బైబిల్ దేవుడు చెప్పింది కూడా నిరాకరించాడు. హెబ్రోన్కి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళకుండా ఏం చేశాడంటే మధ్యలోని ఎప్రత మార్గంలోనే ఆగిపోయాడు. ఆ కొండల నడుమున ఆగిపోయాడు కదా. మిగ్దాలు ఏదర్ కవతల ఆగిపోయాడు. ఆగిపోయి భార్యను తలుసుకుంటా ఏడుస్తా బాధపడతా అక్కడ ఉండిపోయాడు. అలాంటి అక్కడ అక్కడ ఉండిపోయినప్పుడు అలాంటి పరిస్థితిలో తన పెద్ద కుమారుడైనటువంటి రూబేను వెళ్ళి రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలుకు వినపడెను కదా. మిగ్దలు ఏదరు ఆ కవతల గుడారం వేసుకొని అక్కడ తన తండ్రి అయినటువంటి ఉంది యాకోబు నివసిస్తున్నప్పుడు యాకోబు పిల్ల అయినటువంటి పెద్ద కొడుకు యాకోబు పెద్ద కొడుకు రూబేను ఏం చేస్తాడంటే తన తండ్రి భార్య అయినటువంటి బిల్హాతో సెక్స్లో కలుస్తాడు. పైన చెప్పాను కదా, తన తండ్రి భార్యతో సెక్స్ చేసినటువంటి కొడుకని, ఇదే అన్నమాట. కనుక యాకోబు కుమారుడైనటువంటి రూబేను తన తండ్రి తన తండ్రి భార్య అయినటువంటి బిల్హాతో సెక్స్లో పాల్గొంటూ ఉంటాడు. చాలా రోజుల నుంచి ఆమెను అనుభవిస్తూ ఉంటాడు, కానీ తెలుసుకోలేకపోతాడు. తర్వాత ఈ సంగతి తన తండ్రి అయినటువంటి యాకోబుకి తెలిసి చాలా బాధపడతాడు అనమాట. చాలా బాధపడతాడు. కనుక తన పెద్ద కుమారుడు రూబేను తన భార్యను పాడు చేశాడని తన తండ్రి అందరికీ కూడా చెప్పుకొని బాధపడతాడు. ఆదికాండం నలభై తొమ్మిది ఒకటి ఐదు. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లా నేను, మీరు కూడా రండి, అంచె దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను. యాకోబు కుమారులారా కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. రుబే రూబేను, నీవు నా పెద్ద కుమారుడువు, నా శక్తియు నా బలము యొక్క ప్రధాన ఫలమును, ఔన్నత్య దేశమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె సంచాలకుడివై నీవు అతిశయ పొందావు. ఇక్కడ ఏమంటున్నాడంటే, మొత్తం అందరికంటే నువ్వు ఇశ్రాయేలు పెద్దవాడివి, నువ్వు ఉప్పొంగేవు, ఉప్పొంగి ఏం చేసావు? ఉప్పొంగి అతిశయం పొందావు, గర్వించావు. నా తండ్రి తర్వాత నేనే దీని అంతటి కూడా కర్తనే అని నువ్వు అధికారాన్ని చేపట్టి అతిశయపడి గర్వించి నువ్వు నా భార్యని నువ్వు పాడు చేసావు, చెరిపోవు, అతిశయం పొందేవు అంటున్నాడు. అంతేకాకుండా ఇంకా క్లియర్గా ఇంకా క్లియర్గా మాట్లాడుతున్నాడు. నీ తండ్రి మంచం మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రం చేసితివి, అతడు నా మంచం మీదకి ఎక్కాను అని రహస్యంగా ఆ విషయాన్ని దాచాడా? రహస్యాన్ని కప్పెట్టాడా కదా? ఇశ్రాయేల్లోనూ ఉన్నటువంటి తన మందల కాపర్లను, పని వాళ్ళని అందరినీ పిలిపించి నిలబెట్టి, తన కుమారులను అందరినీ పిలిపించి అందరి సమక్షంలోని తన పెద్ద కుమారుడు తన భార్యని ఏ విధంగా సెక్స్లో కలిశాడు, ఎలాంటి పాపం చేశాడు, తన మంచం మీద తన భార్యని ఎలా అనుభవించాడో, అపవిత్రమైన విషయాలన్నీ తెలియజేసి బాధపడుతూ కదా ఈ విషయాన్ని నలుగురికి తెలియజేస్తున్నాడు. బైబిల్లో బూతులు లేవు, బూతులు లేవని ఎవరన్నా అంటున్నారు మీరు? బైబిల్లో బూతులు లేవా? ఇంత క్లియర్గానే ఆయనే చెప్పుకుంటున్నాడు, నా భార్యను పాడు చేశాడు నా కొడుకు అని చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవాలంటే రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బైబిల్లో అనేకమైన బూతులు మనం తెలుసుకుందాం. ఏమేమి ఉన్నాయో బైబిల్లో మంచి వార్తలన్నీ కూడా ఈ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మీకు తెలియజేస్తాడు. జై శ్రీరామ్. Thank you.